మీరు bible అరవై ఆరు పుస్తకాలు చూడండి, ఇటు పాత నిబంధన చూడండి, అటు కొత్త నిబంధన చూడండి. ఈ అరవై ఆరు పుస్తకాల్లో దేవుడు ఎక్కడైనా నేను ఆనందిస్తున్నానని వచనాలు ఎన్ని ఉంటాయి? ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయి? లెక్కలు కొడితే ఒక పది ఉంటాయి ఉండవు. యేసు ప్రభు ఉన్న కాలంలో దేవుడు అంటాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తానంటాడు. దానియేలు ఉన్న కాలంలో ఈయన నా బహుప్రియుడు అని అంటాడు. ఇంకెక్కడండి కనిపిస్తాయి మనకు వచనాలు? ఎక్కడైనా నేను ఆనందంగా ఉన్నాను అని ఎక్కడైనా మనకు కనిపిస్తుందా? మీరు ఆనందంగా ఉండండి అని ఆయన చెప్తుంటాడు. మీ చింత యావత్తయ్యే నా మీద వేయండి అని ఆయన చెప్తుంటాడు. నేను మీకున్నాను అని చెప్తుంటాడు. నేను మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్తుంటాడు. కానీ తాను ఆనందంగా ఉన్నాను ఎక్కడ చెప్తున్నాడు అండి bible లో? కనిపించదండి. ఇక బాధగా ఉన్నా నేను రిఫరెన్స్లు చెప్పమంటారా? కొల్లలు కొల్లలే ఉంటాయి, అధ్యాయాలకు అధ్యాయాలే ఉంటాయి, అధ్యాయాలకు అధ్యాయాలు ఉంటాయి, పుస్తకాలకు పుస్తకాలు ఉంటాయి. బాధ, ఒక యెషయా గ్రంథం అంతా బాధ, ఒక యిర్మీయా గ్రంథం అంతా బాధ, ఒక విలాపవాక్యములంతా బాధ, అంత బాధే. దేవుడు మనం ఆనందంగా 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 ఉంటున్నాడు అనుకుంటున్నాం దేవుని పిల్లలు. ఆనందం లేదు ఆయనకి. మన పిల్లలు మన మీద తిరగబడుతున్నప్పుడు ఆ బాధ లోతు అర్థం కాదు. మన పిల్లలే మన ఫీల్డ్ పెట్టుకున్నప్పుడు ఆ బాధ లోతు మనకు అర్థం కాదు. ఎంత బాగా అర్థమవుతుందండి. దేవుడు అంటున్నాడు, నా మీద వాళ్ళు తిరగబడ్డారు, తిరుగుబాటు చేశారు. ఎవరి మీద? దేవుడి మీద. అవును. ఎలా? ఆయన చెప్పిన ధర్మశాస్త్రం, ఆయన చెప్పిన మాటలను ఎవ్వరు కూడా పట్టించుకోమన్నా పట్టించుకోలేని స్థితి, పట్టించుకోమన్నా పట్టించుకోలేని స్థితి. ఎవరు పట్టించుకోవట్లేదు, అంతే అలాగున్నారు.